దేవుని వాక్యంలోకి వెళ్దాం ప్రియులారా. నిర్గమకాండము 19వ అధ్యాయము 6వ వచనాన్ని మనము ఆలోచన చేద్దాం. నిర్గమకాండము 19వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చూద్దాం. సమస్త భూమియు నాదే కదా, మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పుము. నీవు ఇశ్రాయేలీలతో పలకవలసిన మాటలు ఇవే అని చెప్పగా. ఈ లేఖనాన్ని మనం చూసినప్పుడు ఇశ్రాయేలు జనులు సీమా అరణ్యంలో చేరుట, వారి దేవుని సందేశం ఇచ్చుట గురించి 8 వరకు మనం చూస్తాము. మరి ఈ 6వ వచనంలో కన్నా ముందు 5వ వచనాన్ని చూద్దాము. కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడచిన ఎడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సాంపద్యమగుదురు. సమస్త భూమియు నాదే కదా, మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పుము. నీవు ఇశ్రాయేలీలతో పలకవలసిన మాటలు ఇవే అని చెప్పగా, మోషే వచ్చి ప్రజల యొద్దకు పిలిపించి యెహోవా తనకు ఆజ్ఞాపించిన ఆ మాటలన్నీ వారి ఎదుట తెలియపరచెను. పరిశుద్ధమైనటువంటి మాటలు దేవుడు ఏదైతే చెప్పిండో ఆ చెప్పిన మాటల్ని పాటించడము మోషే గారికి విధి విధానాలు చెప్పబడి ఉంటున్నాయి. ఆ చేయాల్సినటువంటి పనిని ఈ భూమి కూడా సమస్తము నాదే కదా అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. అవును, ఆయనదే కదా. ఈరోజు నాది అంటాం, నీదంటాం, ఎవరిది అంటాం. నా ఇక్కడున్న వాటిని మనం పేర్లు రాసుకొని, అంటే ఇక్కడున్నటువంటిది కూడా అది మన ఆధీనంలో చట్టపరంగా మనకుంటూ ఉన్నది. అయితే సమస్తము భూమి అంతా కూడా నాదే కదా అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము 9వ వచనాన్ని చూద్దాం. ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము 9వ వచనాన్ని చూద్దాం. 5:9.
9-10. ఆ పెద్దలు నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలను ఇప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశంలోనూ ఆయా భాషలు మాటలాడు వారిలోనూ ప్రతి ప్రజలోనూ ప్రతి జనంలోనూ దేవుని కొరకు మనుషులను కొని, దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసి తిని గనక వారు భూలోకమందు ఏలుదురని కొత్త పాట పాడు. నిర్గమకాండము 19వ అధ్యాయము 6వ వచనంలో చూశాము. ప్రత్యేక జనంగా మీరు ఉంటారు, రాజ్యాన్ని వేలుతారు అని చెప్పి అక్కడ మరి తండ్రి అయిన దేవుడు మాట్లాడిన మాటను మనం చూస్తాము. ప్రకటన గ్రంథంలో కూడా మనం ఆలోచన చేసినప్పుడు ఈ 5వ అధ్యాయంలో ఈ 7 ముద్రల గురించి చాలా విషయాలు మనకు క్లుప్తంగా ఉంది. భూలోకమంతా కూడా ఏలడానికి దేవుడు అధికారాన్ని ఇచ్చినట్టుగా మనము ఈ లేఖనాన్ని మనం చూస్తాం ప్రియులారా. అలాగనే ఆదికాండము 10వ అధ్యాయము 32వ వచనాన్ని చూద్దాం. ఆదికాండం 10:32, 10:32. వారి వారి జనములలో వారి వారి సంతతుల ప్రకారము నోవహు కుమారుల వంశములు ఇవే. జలప్రవాహము గతించిన తర్వాత వీరిలో నుండి జనములు భూమి మీద వ్యాపించెను. ఇక్కడ నోవహు జలప్రలయం తర్వాత నోవహు సంతానం ద్వారా వచ్చినటువంటి జనము అని చెప్పి వ్యాపించెను అనేటటువంటిది అంతవరకు అది ముగించబడి ఉన్నది. ఆ తర్వాత నోవహు తర్వాత జలప్రలయము తర్వాత మరి వారి సంతానం ద్వారా వ్యాపించెను అనేటటువంటిది మనం జ్ఞాపకము చూస్తూ ఉన్నాం. నోవహు వంశం గురించి మరి అక్కడి నుంచి ప్రారంభించబడి ఉన్నది మళ్ళీ అనేటటువంటిది గమనించాలి. 17వ అధ్యాయము 4-5 వచనాన్ని చూద్దాం. ఆదికాండం 17:4-5. అబ్రహాము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాటలాడి, ఇదిగో నేను నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నాను, నీవు అనేక జనములకు తండ్రి వగుదువు, మరియు ఇక మీదట నీ పేరు అబ్రహాము అనబడదు, నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించి తిని గనక నీ పేరు అబ్రహాము అనబడును. ఇక్కడ అబ్రహాము గారికి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, అనేకులకు నువ్వు తండ్రిగా ఉంటావని చెప్పి. అలాగునే మరి ఆదికాండము 6వ అధ్యాయము 16వ వచనాన్ని చూద్దాం. ఆదికాండం 6వ అధ్యాయం 16వ వచనాన్ని చూద్దాం.
ఆ ఓడకు కిటికీ వేసి పైనుండి మూరేడు క్రిందికి దాన్ని ముగించవలెను. ఓడ తలుపు దాని ప్రక్కను ఉంచవలెను. క్రింది అంతస్తు, రెండవ అంతస్తు, మూడవ అంతస్తు గలదిగా దాన్ని చేయవలెను. ఇదిగో నేను జీవపు గల జీవవాయువు గల సమస్త శరీరులను ఆకాశం క్రింద నుండకుండా నాశనము చేయుటకు భూమి మీదికి జలప్రవాహం రప్పించుచున్నాను. లోకమందున్న సమస్తమును చనిపోవును. లోకమందున్నది సమస్తము చనిపోవును అన్నప్పుడు అక్కడ ఒక దేవుని యొక్క ప్రణాళిక జరిగి ఉంటున్నది. అది ఏం జరిగి ఉన్నది అని అంటే, జంతువుల్లో రెండేసి, ఆడది మగది. పురుషుల్లో మరి నోవహు గారి కుటుంబం, నోవహు గారు అతని సతీమణి, అలాగనే వారి ముగ్గురు కుమారులు, అలాగనే వారి ముగ్గురు కోడళ్ళు, ఈ ఆరుగురు వారి ఇద్దరు భార్య భర్తలు, ఎనిమిదిగురు మరి ఓడలో ఉన్నారు. అనేకులు అంటే అనేకులకు చెప్పబడినప్పటికీ, దేవుని ప్రణాళిక ఇలా జరుగుతుంది అని చెప్పబడినప్పటికీ, నోవహు గారి జీవితంలో ఆ పడవను తయారు చేస్తున్నప్పుడు చాలామంది నవ్వినప్పటికీ మరి దేవుడు చెప్పిన మాటను వారు వినలేదు. మొదటి నిర్గమకాండం 19వ అధ్యాయము 6వ వచనాన్ని చూస్తాం. నా మాటలు పరిశుద్ధమైనవి అని చెప్పి సెలవిచ్చారు. కాబట్టి నేను నిబంధన చేసి ఉన్నానని సెలవు ఇవ్వబడి ఉంటున్నది. కాబట్టి దేవుని యొక్క చిత్తాన్ని మనం గ్రహించి ముందుకు కొనసాగించేటటువంటి వారిగా ఉన్నాము. మరి అలాగనే కీర్తనలు 9వ కీర్తన 20వ చరణాన్ని చూద్దాం ప్రియులారా. 9:20, 9:20. యెహోవా వారిని భయపెట్టుము, తాము నరమాత్రులమని జనులు తెలుసుకొందురుగాక. అంటే నరమాత్రులను కాము అనేటటువంటి ఉద్దేశం కలిగినటువంటి వారికి భయం ఏందో తెలియజేయమని చెప్పి ఇక్కడ మరి దావీదు కీర్తన చూస్తూ ఉన్నాం. దావీదు గారు జ్ఞాపకం చేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. 19 వచనం, యెహోవా లెమ్ము, నరులు ప్రబలక పోవుదురుగాక, నీ సన్నిధిని జనములు తీర్పు పొందురుగాక. యెహోవా వారిని భయపెట్టుము, తాము నరమాత్రము అని జనులు తెలుసుకొందురుగాక. అంటే నరమాత్రము కామని అనుకుంటున్నారు కాబట్టి వారు తెలుసుకోవడానికి వారికి భయాన్ని పెట్టమని చెప్పి దేవుణ్ణి మరి వేడుకుంటున్నట్టుగా జ్ఞాపకం చేసుకున్నట్టుగా, నా పూర్ణ హృదయంతో మొదటి వచనం, నేను యెహోవాను స్తుతించెదను, యెహోవా నీ అద్భుత కార్యములన్నిటిని నేను వివరించెదను. అంటే దేవుని యొక్క రుచి, దేవుని యొక్క గొప్పతనాన్ని ఎరిగినటువంటి దావీదు గారు ప్రజలకు జరుగుతున్నటువంటి, ప్రజలు ఏలుతున్నటువంటి తప్పుడు విధానాన్ని నుంచి బయటికి రావాలనేటటువంటి ఉద్దేశంతో దేవుని ప్రణాళికను వారికి బయలుపరచాలని చెప్పి, అలాగనే భయం అనేటటువంటిది వారికి కలగాలనేటటువంటి ఉద్దేశాన్ని దావీదు గారు దేవునితో మొరపెడుతున్నట్టుగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మరి 113వ కీర్తన 4వ చరణాన్ని ఆలోచన చేద్దాం. యెహోవా అన్యజనులందరి ఎదుట మహోన్నతుడు, ఆయన మహిమ ఆకాశ విశాలమును వ్యాపించి ఉన్నది. లెక్కింపలేని స్తోత్రములు దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్, దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేలకై, ఆయన చేసిన మేళ్ళకై, అద్భుత కార్యాలకై ఆయనకు మనం స్తుతి యాగము, కృతజ్ఞతాస్తుతులు చెల్లించడము మన బాధ్యత, మన పని అయి ఉంటున్నది. అందుకనే 4వ వచనంలో యెహోవా అన్యజనుల ఎదుట మహోన్నతుడు, ఆయన మహిమ ఆకాశ విశాలమున వ్యాపించి ఉన్నది, అంటే అంతటా ఉన్నది, వ్యాపించి ఉన్నది అనేటటువంటిది అన్యజనులకు తెలియపరచాలనేటటువంటి ఉద్దేశాన్ని మరి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అలాగనే యెషయా 2వ అధ్యాయము 2వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. అంత్యదినములలో పర్వతముల పైన యెహోవా మందిర పర్వతము పర్వత శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును. ప్రవాహము వచ్చినట్టు సమస్త జనులు, సమస్త అన్యజనులు దానిలోనికి వచ్చెదరు. ఒక కాలం వస్తూ ఉంది, అందరూ అందులోకి వస్తారనేటటువంటి విషయాన్ని, అన్యజనులు అందులోకి వస్తారనేటటువంటిది జ్ఞాపకము చేస్తుంది. 40వ అధ్యాయము 17వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. 40వ అధ్యాయం 17వ వచనం, 40:17, యెషయా 40:17. ఆయన దృష్టికి సమస్త జనములు లేనట్టుగానే ఉండును, ఆయన దృష్టికి అవి అభావముగాను శూన్యముగాను ఎంచబడును. 16. సమిధులకు లెబనోను చాలకపోవును, దహన బలికి దాని పశువులు చాలవు. ఆయన దృష్టికి సమస్తము జనములు లేనట్టుగానే ఉండును, ఆయన దృష్టికి అవి అభావముగాను శూన్యముగాను ఎంచబడును. దేవుని దృష్టిలో మరి ఇక్కడ ఈ లేఖనాన్ని మనము ఎందుకొరకు ఆ మాట మాట్లాడవలసి వచ్చింది? సువార్త సందేశము ఘోషింపబడెను, బాప్తిసమిచ్చు యోహాను బాప్తిసమిచ్చు యోహాను సందేశము, అలాగునే అపోస్తులుల ప్రసంగము, సాటిలేని సర్వశక్తిమంతుడు బలహీనులకు శక్తినిచ్చును. ఈ విషయాలన్నీ కూడా యెషయాలో రాయబడి ఉన్నటువంటి విషయాలు మరి కొత్త నిబంధనలో కూడా మనకు రాయబడి ఉన్నవనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఏమైతే చెప్పబడి ఉన్నాయో ఆ మాటలు కొత్త నిబంధనలో కూడా మనకు పొందుపరచబడి ఉన్నాయి, చెప్పబడి ఉన్నాయి, వివరింపబడి ఉన్నవి అనేటటువంటిది మనం గమనించాలి. యెషయా 55వ అధ్యాయము 5వ వచనాన్ని చూద్దాం. నీవెరగని జనులు నీవు పిలిచెదవు, నీవెరగని జనులను నీవు పిలిచెదవు, నిన్నెరగని జనులు యెహోవా నిన్ను మహిమపరచగా చూచి నీ దేవుడైన యెహోవాను బట్టి, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని బట్టి నీ యొద్దకు పరిగెత్తి వచ్చెదరు. అంటే తెలియనటువంటి వారు దేవుని దాని దగ్గరికి వస్తారనేటటువంటి విషయాన్ని, ఆ తర్వాత ఇశ్రాయేలీలకు ఆ బుద్ధి వస్తుంది అనేటటువంటి విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం ఉంచుతూ ఉన్నది. యిర్మీయా 4వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. సత్యమును బట్టి న్యాయమును బట్టి నీతిని బట్టి యెహోవా జీవముతోడని ప్రమాణము చేసిన ఎడల జనములు ఆయన యందు తమకు ఆశీర్వాదములగు లగునను కొందురు, ఆయన యందే అతిశయపడుదురు, అతిశయపడుదురు. మరి జనులు కోరుకుంటారు, ఇదే యెహోవా వాక్కు, ఇశ్రాయేలు నీవు తిరిగి రానుద్దేశించిన ఎడల నా యొద్దకి రావలెను, నీవు ఇటు అటు తిరుగుట మాని నీ ఏయ క్రియలను నా సన్నిధి నుండి తొలగించి సత్యమును బట్టి న్యాయమును బట్టి నీతిని బట్టి యెహోవా జీవముతోడని ప్రమాణము చేసిన ఎడల జనములు ఆయన యందు తమకు ఆశీర్వాదములగు లగునను కొందురు, ఆయన యందు అతిశయపడుదురు. ఇక్కడ సత్యాన్ని ఎప్పుడు మనం విడిచిపెట్టకూడదు, నీతిని ఎప్పుడు వదిలిపెట్టకూడదు, మరి గట్టిగా పట్టుకోవాలి అనేటటువంటి విషయాన్ని ఈ లేఖనంలో మనం చూస్తూ ఉన్నాం. మరి అపొస్తలుల కార్యము 14వ అధ్యాయము 16వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. అపొస్తలుల కార్యం 14వ అధ్యాయము 16వ వచనాన్ని చూద్దాం. ఆయన గత కాలములలో సమస్త జనులను తమ తమ మార్గముల యందు నడవనిచ్చెను. పాత నిబంధన కాలంలో కొన్ని చూసి చూడనట్టుగా దేవుడు కనికరం చూపించాడు. మరి కొత్త నిబంధనకు వచ్చేసరికి మనము ఆయన మాటలను తూచా తప్పకుండా పాటించాల్సినటువంటి వారిగా మనం ఉంటూ ఉన్నాం.
అప్పుడు కూడా మారు మనసు పొందాలనేటటువంటిది, ఇప్పుడు కూడా మారు మనసు పొందాలనేటటువంటిది. యెహోవా తండ్రి అయిన దేవునికి ఎదురుగా మరి ఎదురాడకూడదు, దూషణ చేయకూడదు, మరి జాగ్రత్తగా ఉండాలి, ఆ ధర్మశాస్త్రాన్ని అంతా కూడా పాటించాలి. ఆ దేవుడు ఏదైతే చెప్పిండో అది మాత్రమే మనం చేయాలని చెప్పి మరి ధర్మశాస్త్రం అంతా కూడా మనకు తెలియపరుస్తూ ఉన్నది. కొత్త నిబంధనకు వచ్చేసరికి మరి యేసుక్రీస్తు ప్రభు వారు తండ్రి అయిన దేవుని మాట చొప్పున ఈ భూలోకానికి వచ్చి మరి ఆయన 33.5 సంవత్సరాలు ఈ భూలోకంలో ఉండి తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి భూమి మీద ఉండి నెరవేర్చి, తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పి సెలవిచ్చి ఆయన మరి మన కొరకు తన పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని చిందించాడు. ఇప్పుడు మనం చేయాల్సినటువంటి ప్రాముఖ్యమైన పని మారు మనసు పొందాలి. అందరూ అంతటా మారు మనసు పొందవలెనని యేసు కోరెను, అందుకే ఆయన మ్రాను పైన తన రక్తమంతయు కార్చెను. ఓ మానవుడా, ఇది నీవు కానవా అని చెప్పి గుర్తు చేస్తుంది ఆ పాటలో భావాన్ని. మన జీవితంలో మన భావాన్ని కూడా మనం గుర్తు చేసుకోకపోతే మన జీవితము మరి గొప్పదిగా ఉండదు అనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ప్రకటన గ్రంథము 24వ అధ్యాయము, క్షమించండి, 21వ అధ్యాయము 24వ వచనాన్ని చూద్దాం. ప్రకటన గ్రంథము 21:24 వచనాన్ని చూద్దాం. జనములు దాని వెలుగునందు సంచరింతురు, భూరాజులు తమ మహిమను దానిలోనికి తీసుకొని వత్తురు. జనములు దాని వెలుగునందు సంచరింతురు, భూరాజులు తమ మహిమ దానిలోనికి తీసుకొని వత్తురు. అన్యజనులు మారు మనసు గురించి, రక్షింపబడిన వారు గురించి, ప్రవేశించుటకైన హక్కు గురించి మరి ఇక్కడ క్రీస్తు ద్వారా, ఆ వెలుగు క్రీస్తు అయి ఉంటున్నాడు, క్రీస్తు ద్వారా మరి ముందుకు కొనసాగుతాము అనేటటువంటి విషయాన్ని ఈ లేఖన భాగాన్ని మనకు తెలియపరుస్తూ ఉన్నది. ఇందులో మరి నిత్యమును గురించి ఏమి తెలియను అనేటటువంటి చాలా విషయాలు ఇందులో ఉంటూ ఉన్నాయి. దేవుని చిత్తమైతే మరొకసారి వాటి మరొక వాక్య భాగాన్ని మనము బోధించుకుందాం. మరి దేవుని వాక్యం ఏదైతే మనకు చెప్పిందో, ఏదైతే మనకు బోధించిందో, అంతకు మించి మనం ముందుకు వెళ్ళకుండగా ఏదైతే మనకు చెప్పబడి ఉందో, ఆజ్ఞలు ఇవ్వబడి ఉందో, ధర్మశాస్త్రాన్ని నెరవేర్చారు యేసుక్రీస్తు ప్రభువారు. కొత్త నిబంధనకు వచ్చేసరికి మనకి ఇవ్వబడినటువంటి ప్రాముఖ్యమైనటువంటి రెండు ఆజ్ఞలు ఉంటూ ఉన్నాయి. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించడం, అలాగునే క్షమించడం, ప్రేమించడము క్షమించడము, అలాగునే నరహత్య చేయకుండా ఉండడం, అబద్ధం ఆడకుండా ఉండడం, మరి వ్యభిచరింపకూడదు. మరి 10 ఆజ్ఞలు మనకి ఇవ్వబడినటువంటి ఆజ్ఞలు ఏది కూడా మనం తప్పిపోకుండా దేవుని చిత్తాన్ని, ఆ 10లో ఏ ఒక్కటి తప్పిపోయినా అన్నీ తప్పిపోయినట్టుగానే. కాబట్టి అలా తప్పిపోకుండా మనము జాగ్రత్తగా ఉందాము, దేవుని యందు భయభక్తులు కలిగి ఉందాము, దేవుని చిత్తాన్ని మనం కొనసాగించుకుంటూ ఉందాము. మన ప్రాణం ఉన్నంత వరకు మనం అలాగున్నే ఉందాము, అలాగున్నే కొనసాగుదాము. ప్రాణము దేవుడిచ్చినదే కాబట్టి మన ప్రాణంతో దేవుణ్ణి మహిమపరచడానికి, మన ప్రాణంతో దేవుని స్తుతియాగం చెల్లించడానికి, మన ప్రాణంతో దేవుణ్ణి ప్రార్థించడానికి, మన ప్రాణాన్ని ఇవ్వడం వల్ల ఏమేమైతే దేవుని పట్ల మనం చేయాల్సిన ధర్మం ఉందో, ఆ విధి విధానాలు ఏమైతే ఉన్నావో వాటిని మనం ఫాలో అవుతూ, పాటిస్తూ, కొనసాగిస్తూ విశ్వాసం అనేటటువంటి డాలును, సర్వాంగ కవచాన్ని మనం ధరించుకొని ముందుకు కొనసాగేటటువంటి వారిగా ఉందాం. దేవుని మాటల్లో ఏ ఒక్క తప్పిదము లేదు కాబట్టి, మానవుల్లోనే తప్పిదములు ఉన్నాయి కాబట్టి, తప్పిదములు జరుగుతామనేటటువంటి విషయాలు తెలియపరచబడి ఉన్నాయి కాబట్టి అతిక్రమమును దాచిపెట్టకుండా వాటిని ఒప్పుకొని విడిచిపెట్టి కనికరం పొందడానికి మనమందరం సన్నద్ధులమై ముందుకు కొనసాగాల్సిందిగా ప్రభునామన మనవి. చిన్ని ప్రార్థన చేసుకుందాం. సర్వ సృష్టికి కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనములు చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రి కాలమందు కొద్దిసేపు మీ మాటల్ని నాయన, పరిశుద్ధ గ్రంథంలో కొన్ని మాటల్ని మా చేతులతో తాకి, మా కంటితో చూసి, మా నోటితో మాట్లాడడానికి మీరిచ్చినటువంటి అవకాశాన్ని బట్టి మీకు వందనములు చెల్లించుకుంటున్నాం. వాక్యాన్ని వింటున్నటువంటి మా ప్రియులందరినీ నాయన దీవించి ఆశీర్వదించండి. ఏ అక్కర కలిగి ఉన్నారో, అవసరత కలిగి ఉన్నారో నాయన, ఏ బాధ కలిగి ఉన్నారో అన్నీ మీరు ఎరిగి ఉంటున్నారు. దయతో కనికరించి వారి అక్కర్ల అవసరతలన్నీ కూడా మీరు ఎరిగి ఉంటున్నారు. హృదయ అంతరంగాన్ని మీరు ఎరిగి ఉంటున్నారు. కాబట్టి మీరు శాశ్వతమైన ప్రేమతో మీరు ప్రేమిస్తున్నారు. కాబట్టి మీ ప్రేమను బట్టి మీకు వందనములు చెల్లిస్తూ వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి మా ప్రియ సహోదరి సహోదరులను సబ్స్క్రైబ్ చేసుకొని వింటున్నటువంటి ప్రతి ఒక్క కుటుంబాన్ని నాయనా మీరు దీవించి ఆశీర్వదించి మీ మేళ్ళ చేత తృప్తిపరచమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుతున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభు నామమున వందనాలు.